Hi friends welcome to Mamata Marketing మన మమత మార్కెటింగ్ వీడియో మీరు మూడు నిమిషాలు కంటిన్యూస్గా చూడాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఒక కప్ ఆఫ్ కాఫీని తెచ్చుకుని అయితే ఎంజాయ్ చేస్తూ చూసేయండి మనం వచ్చేసి six inch pure foam bed అయితే తయారు చేస్తున్నాము కస్టమర్ కూడా లైవ్లో ఉన్నారు దగ్గరుండి చేయించుకుంటున్నారు అనమాట క్లాత్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ జిఎస్ఎమ్ బోర్డరు అన్నీ కూడా చూస్ చేసుకుని కుట్టించుకోవడం జరుగుతుంది అనమాట మనకి కస్టమర్ వచ్చేసి రెగ్యులర్ కస్టమర్ కాదండి వేరే చోట రెగ్యులర్గా కొంటారు అంట అయినప్పటికీ కూడా మన వీడియోస్ క్వాలిటీ చెక్ చేసి కొందామని చెప్పి అయితే అనుకున్నారు సార్ ఎందుకు ఫోమ్ బెడ్ ప్రిఫర్ చేశారు అంటే ఇప్పటి వరకు వాడిన బెడ్ వచ్చేసి ఫోమ్ అవ్వటం వలన ఇప్పుడు ఆర్థో బెడ్కి డైరెక్ట్గా షిఫ్ట్ అయిపోతే నడు నొప్పి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందేమో అంత హార్డ్ సర్ఫేస్ మీద పడుకోగలుగుతారో లేదో అన్న చిన్న అనుమానంతో సార్ అయితే సిక్స్ ఇంచ్ ప్యూర్ ఫోమ్కి అయితే షిఫ్ట్ అవ్వటం జరిగింది దీనిలో క్వాలిటీ చెక్ చేసుకుని మాకు ఇలా అయితే కంఫర్టబుల్గా ఉంటుంది అని చెప్పడం వలన మేము కూడా అదే ప్రిఫర్ చేసామన్నమాట కంప్లీట్గా కస్టమర్ చాయిస్ వాళ్ళకి ఎలాంటి మెటీరియల్ కావాలి అంటే ఆ విధంగా మనం పరుపు అయితే తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది సో దగ్గరుండి కుట్టించుకోవడం కూడా మీకు మీకు చూపించేస్తున్నాం కస్టమర్ కూడా లైవ్లో చూసేస్తున్నారు ఈ విధంగా మమతా మార్కెటింగ్లో మీరు కూడా పరుపుకొని మా కస్టమర్ అయిపోవాలి అంటే కనుక ఇంకెందుకు ఆలస్యం ఖచ్చితంగా మన మమతా మార్కెటింగ్ షాప్కి అయితే వచ్చేసేయండి మీకు నచ్చిన మెటీరియల్ సెలెక్ట్ చేసుకొని పరుపు అయితే కుట్టించుకుని వెళ్ళండి అలా లేదు మేము చాలా దూరాన్ని ఉంటాము అంటే కనుక ఖచ్చితంగా స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేయండి ఒక పరుపు మొదలుకొని ఎన్ని పరుపులు కావాలన్నా కూడా మేము రెడీ చేసి మీకు ఇవ్వగలుగుతాము మేము అనుకున్న స్టిప్యులేటెడ్ టైంకి మీకు డెలివరీ కూడా ఇవ్వగలుగుతాం అనమాట సో పరుపులు మీకు క్వాలిటీతో కావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన షాప్ అనేది మమతా మార్కెటింగ్ అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను అలా కాని పక్షంలో మేము ఒక నాలుగైదు షాపులు చూసి క్వాలిటీ చెక్ చేసి తర్వాత నిర్ణయం తీసుకుంటాము అంటే కనుక వెల్ అండ్ గుడ్ మీకు నచ్చిన చోట మీరు తీసుకోవచ్చు ఎందుకంటే కస్టమర్ చాయిస్ మాత్రమే ఫైనల్ డెసిషన్ అని మేము నమ్ముతామన్నమాట రీసెంట్ టైమ్స్లో మీరు మా వీడియోస్ చూస్తున్నారు కదండి రివ్యూ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము అలా కనుక ఎవరికైనా మా దగ్గర కస్టమర్స్ మీ వీడియోస్ కూడా షూట్ చేయాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మాకు కాల్ చేసి ఇంటిమేషన్ ఇవ్వండి మేము మీ ఇంటికి వచ్చి రివ్యూ వీడియో షూట్ చేయడం అయితే జరుగుతుందనమాట అయితే మనం కంప్లీట్గా పరుపు అయితే కుట్టేయడం జరిగింది ఇక్కడ మీరు చూసేయచ్చు మనకి కావాల్సినట్టుగా పరుపు కుట్టించుకోవటం అన్నది మన చాయిస్ అనమాట సో అది మేము చేసేసాము అయితే కస్టమర్ ఒక్క పరుపుతోనే ఆగలేదండి సార్ అయితే త్రీ బెడ్స్ ఆర్డర్ చేశారు దానికి తగ్గట్టుగానే వేచి ఉండి పరుపు అయితే కుట్టించుకోవడం జరిగింది ఇదైతే వచ్చేసి ఫస్ట్ బెడ్ నెక్స్ట్ బెడ్ వచ్చేసి six inches pure foam two inches latex కూడా కుట్టించుకున్నారు ఆ తర్వాత వచ్చేసి సిక్స్ సిక్స్ ఫోర్ బెడ్ వచ్చేసి సిక్స్ ఇంచ్ ప్యూర్ ఫోమ్ అనేది తీసుకున్నారనమాట ఆ విధంగా సార్ అయితే మ్యాట్రసెస్ కంప్లీట్గా దగ్గరుండి కుట్టించుకొని ఫినిష్ చేసి వెళ్ళటం అయితే జరిగింది సార్ లొకేషన్ వచ్చేసి తాడిగ తాడిగడప అనమాట మేము నియరెస్ట్ తాడిగడప వచ్చినప్పుడు ఖచ్చితంగా సార్ రివ్యూ వీడియో కూడా మీకు షేర్ చేస్తాము అంటిల్ then.